Tirupati జిల్లాను గంజాయి రహిత జిల్లాగా మార్చడమే తమ లక్ష్యమని ఏఎస్పీ రవి మనోహరాచారి అన్నారు. రేణిగుంటలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు మహిళలను రేణిగుంట అర్బన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి ఆధ్వర్యంలో వారికి వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు రేణిగుంట డీఎస్పీ శ్రీనివాస్ పర్యవేక్షణలో రేణిగుంట సీఐ జయచంద్ర మరియు సిబ్బంది కలిసి రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో ప్రైవేటు లాడ్జీ నందు దాడులు నిర్వహించారు. పశ్చిమ బెంగాల్కు చెందిన మమోని మండల్, నమితా మండల్ అనే ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి సూట్ కేసులో సుమారు 25.5 కేజీల గంజాయిని పట్టుకున్నారు. గంజాయి విలువ సుమారు 2,45,000 రూపాయలు ఉంటుందని అంచనా. ఈ గంజాయిని ఒడిశా నుండి కేరళకు తరలించాలనే ఉద్దేశంతో ప్రయాణంలో భాగంగా రేణిగుంట వద్ద దిగమని మహిళలు తెలిపారు. ఇద్దరు మహిళలను అరెస్టు చేసి Tirupati కోర్టు రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా రేణిగుంట సీఐ జయచంద్రను మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు వీరిని ప్రత్యేకంగా అభినందించారు.
గంజాయి నిర్మూలనలో భాగంగా నిన్న వచ్చిన సమాచారం మేరకు SBS lodge room number 207 నిన్న రాత్రి 9 గంటల సమయంలో ఇద్దరు లేడీస్ మమోని మొండాల్, నమితా మొండాల్ అనేటువంటి ఇద్దరు లేడీసు, వీళ్ళిద్దరు కూడా వెస్ట్ బెంగాల్కు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఆ రూమ్ లో దాదాపు 24.5 అంటే 24.5 కేజీలు ఉన్నటువంటి గాంజాయి 7 ప్యాకెట్స్, ఇవే చూస్తున్నారు కదా, ఈ ప్యాకెట్స్ లో ఉన్నటువంటి గాంజాయిని పొజిషన్ లో ఉండంగా వాళ్ళని అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకోవడం అయింది. అయితే వీళ్ళు ఎవరో చెబితే ఒరిస్సా రాష్ట్రం నుంచి కేరళ రాష్ట్రానికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చారు వాళ్ళు. అయితే ఆ ఇన్స్ట్రక్షన్, వాళ్ళకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మీరు ఇక్కడ హాల్ట్ చేయండి, మళ్ళీ తదుపరి ఉత్తర్వులు మేము చెప్తామనే దాని మీద వీళ్ళు ఇక్కడ లాడ్జ్ లో ఉంటే మాకు వచ్చిన సమాచారం మీద అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో ఇన్స్పెక్టర్, డిఎస్పీ గారు ప్రత్యేకంగా దీనిలో చొరవ చూపారు. ఎస్ఐ వీళ్ళంతా కూడా బాగా చేశారు. ఇందులో ఎస్పీ గారు కూడా, ముఖ్యంగా మా ఎస్పీ గారు కూడా ఏమంటే ఈ గాంజా అనేటప్పటికీ ఎరాడికేట్ చేయాలనేటువంటి దాని మీద గాంజా టీమ్స్ కూడా మాకు స్పెషల్ గా పనిచేస్తున్నాయి మా దగ్గర గాంజా టీమ్స్ కూడా. సో వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నాము. తదుపరి దర్యాప్తులో మళ్ళీ కొత్త కొత్త ఎవరు దీని వెనక ఎవరున్నారు, దీని ఇంకా ఇంకెవరన్నా ఉన్నారా, ఇంకేమన్నా ఉందా అనేటువంటి విషయం దర్యాప్తులో తేలుతుంది.